ఇది నెల్లూరులో వెలసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ మల్ నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం అండి. ఈ దేవస్థానం చాలా ప్రముఖమైనదండి. ఈ దేవస్థానానికి భక్తులందరూ వచ్చి చాలా దర్శించుకొని తమ యొక్క కోరికలను నెరవేర్చుకుంటూ ఉంటారండి. ఈ ఆలయానికి ఇప్పుడు మనం వెళ్తున్నాము. ఈ ఆలయం ఇదే నీలకంఠేశ్వర స్వామి ఆలయం అండి. ఈ అన్నపూర్ణ సమేత శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయం నెల్లూరు నగరంలో మూలాపేటలో ఉందండి. ఈ యొక్క ఆలయం ఈ యొక్క ఆలయం చాలా చిన్నదిగా ఉంటుందండి. అయినా కానీ ఇక్కడ భక్తులను ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటుందండి. ఈ యొక్క ఆలయంలో ఉండేటటువంటి శ్రీ వినాయకుడు మరియు సుబ్రహ్మణ్య స్వామి, అన్నపూర్ణ సమేత నీలకంఠేశ్వర స్వామి. ఇది ధ్వజస్తంభం అండి. ఇక్కడ దీని పక్కనే ఉండేటటువంటిది నందీశ్వరుడు అండి. నందీశ్వర యొక్క విగ్రహం అండి. ఇది స్వామివారి ఎదురుగా ఉంటాడు ఈయన. ఇకపోతే ఈయన శ్రీ విఘ్నేశ్వరుడు అండి. అన్ని ఈమె వచ్చేసి శ్రీ దుర్గాదేవి అండి. ఈ యొక్క విగ్రహం. ఈయన వచ్చేసి శ్రీ బ్రహ్మ, ఈయన వచ్చేసి శ్రీ మహావిష్ణువు అండి. ఈ యొక్క మహావిష్ణు. ఇక ఈయన వచ్చేసి శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామి అండి. ఈయన ఈ ఈ యొక్క విగ్రహాలన్నీ కూడా చాలా బాగా ఉంటాయండి ఈ యొక్క ఆలయంలో. ఇది వచ్చేసి శ్రీ గణపతి యొక్క విగ్రహం అండి. ఈ గణపతిని ఇక్కడ బాగా పూజిస్తారండి ఈ యొక్క ఆలయంలో. ఇది మన కేదారేశ్వర ఆలయం యొక్క రూపం అండి. ఇది శ్రీ ఓంకారేశ్వర దేవస్థానం యొక్క రూపం అండి. ఇది వచ్చేసి శ్రీ మహంకాళేశ్వర దేవస్థానం యొక్క రూపం అండి. ఈ ఇది శ్రీ మల్లికార్జున స్వామి యొక్క రూపం అండి. ఇది వచ్చేసి శ్రీ సోమేశ్వర స్వామి యొక్క రూపం అండి. శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో ఉండేటటువంటి రూపం అండి. కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో ఉండేటటువంటి రూపం అండి. ఇది శ్రీ త్రయంబకేశ్వర ఆలయంలో ఉండేటటువంటి రూపం అండి. ఇక ఇది వైద్య నాగేశ్వర స్వామి ఆలయంలో ఉండేటటువంటి రూపం అండి. ఇది శ్రీ నాగేశ్వర స్వామి ఆలయంలో ఉండేటువంటి రూపం అండి. ఇది శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఉండేటువంటి రూపం అండి. ఇది శ్రీ శ్రీ హుషేశ్వర స్వామి ఆలయంలో ఉండే రూపం అండి ఇది. ఇకపోతే ఇది ఈయన వచ్చి వినాయకుడు. ఇక ఈయన వచ్చేసి మీకు అందరికీ తెలిసిన వాడే, ఈయన శివుడు. ఈయన వచ్చేసి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి యొక్క విగ్రహం అండి.
ఇక ఈయన వచ్చేసి శ్రీ నాగేంద్ర స్వామి యొక్క రూపం అండి. ఇక ఈయన నటరాజస్వామి యొక్క దివ్యమంగళ స్వరూపం అండి ఇది.
వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా ఛానల్ని.
ఓకేనండి.